ఈ ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఎవరు సీఎం అవుతారు అనేది ఎంత హాట్ టాపిక్ అయిందో, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కూడా ఆయన టాపిక్ కూడా అంతే హీట్ అంటే మూమెంట్ జరుగుతోంది. ఇటు వైఎస్ షర్మిల గారికి, సునీత గారికి అండ్ అలాగే అవినాష్ రెడ్డి గారికి, విమలమ్మ గారికి కూడా. సో అసలు ఏంటి సార్ ఈ కేసు ఏంటి? ఇప్పుడు వైఎస్ సునీత గారు, షర్మిల గారు చంపింది వీళ్ళే అని డైరెక్ట్గా చెప్తున్నారు. అవినాష్ గారి పాత్ర ఉంది, వాళ్ళే చేశారు, వాళ్ళకి మీరు ఓట్లు వేయొద్దని చెప్తున్నారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు, విమలమ్మ గారు చంపినోళ్ళు బయట తిరుగుతున్నారు, మీరు అనవసరంగా నా కొడుకు మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇది తప్పమ్మా, లీడర్షిప్ క్వాలిటీసా షర్మిల గారివి, కొంగుబట్టి ఓట్లు అడుగుతున్నారు, ఇదేం లీడర్షిప్ క్వాలిటీస్ అండి అని ఆవిడంటున్నారు. ఇప్పుడు మళ్ళీ నిన్న ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కొడుకుతో, సెకండ్ భార్య కొడుకుతో ఆడుకుంటున్న ఫోటో అనేసి ఒక వీడియో కూడా వైరల్ అవ్వడం జరిగింది. దానివల్లనే సునీతమ్మ గారు ఆస్తి గొడవలలో వాళ్ళ నాన్నని చంపించినట్టుగా అని అవినాష్ రెడ్డి గారు అంటున్నారు. అసలు ఏంటి సార్ ఇది హత్య టాపిక్ ఏంటి అసలు?
మీరు చెప్పిన ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలు ఒకసారి చూస్తారు, అది వాళ్ళ కుటుంబ తగాదాలు. ఇది నేను హైకోర్టుకు ఇన్స్ట్రక్షన్ క్లియర్గా ఇచ్చింది, యాజ్ ఎ లామెన్గా చెప్తున్నాను. దీంట్లో ఎవరు కూడా మీడియాకు వచ్చి మాట్లాడొద్దని చెప్పేసి సాక్షాత్ సునీత గారు కూడా చెప్పారు.
Okay.
Already CBI central bureau of investigation పరిధిలో ఈ కేసు ఉన్నది. దీంట్లో అప్రూవల్గా మారిన దస్తగిరి లాంటి వాళ్ళు ఉన్నారు. What is the role of Avinash Reddy అని చెప్పేసి స్వయంగా వాళ్ళ కూతురు వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ సునీత గారు చెప్తున్నారు. ఆయన దాని వెనక సిబిఐ ఎంక్వైరీ చేపిస్తానని చెప్పిన మా అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు, ఈ పార్టీకి మా అన్నకు ఓట్లు వేయొద్దని చెప్పి సునీత గారు అంటారు. అదేవిధంగా షర్మిల గారు కూడా అదే పాత్ర పోషిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో జయమ్మ విజయమ్మ ఎవరి వైపు ఉంటుంది అనుకున్న సమయంలో ఆమె అమెరికా వెళ్ళిపోయింది. ఎవరు కొడుకు కోపం వస్తానో లేకపోతే కూతురు కోపం వస్తానో ఆమె ఎలక్షన్ దూరంగా ఉంటే ఆమె వెళ్ళిపోయింది. ఈ సిచ్యువేషన్స్లో ఏంటంటే ఎవరి ప్రాబ్లం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ దాన్ని ఎలక్షన్స్ వాడుకోవడానికి అప్పుడు ప్రయత్నం చేసింది, మేమేం చేయలేదని టీడీపీ చెప్తుంది. ఇప్పుడు ఎవరెవరు పాత్రలు, ఎవరు పాత్రదారులు, ఇప్పుడు స్వయంగా ఎంపీ కడప స్థానం కీలకమైంది. అక్కడ షర్మిల గారు పోటీ చేయబోతున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా.
అవును.
సునీత గారు ఆమె గెలుపు కోసం ఆమె కృషి చేస్తుంది. ఫ్యామిలీలో విమలారెడ్డి ఆమె పాత్ర ఆమె పోషిస్తుంది. వివేకానంద రెడ్డి గారు ఆయన పాత్ర మళ్ళీ పోటీ చేయబోతున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇది కుటుంబ తగాదా. దీన్ని కుటుంబ తగాదాని రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేసేసి పద్దాకలి సెంటిమెంట్గా వాడుకుంటే ప్రజలంతా స్వీకరించే పరిస్థితులు లేదు. ఇది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నిఘా సమస్యల్లో వాళ్ళ ఎవిడెన్స్ వాళ్ళు కోర్టులు చూసుకుంటారు కాబట్టి ఈ టాపిక్ని అది పక్కన పెట్టి ప్రజాస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఎలక్షన్లో ఏ విధంగా రాజధాని కావాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఈ మూడు రాజధానులను ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు రాజధానులు పూర్తి చేయగలిగారా?
ఆంధ్రులకి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇప్పుడు ఉన్నదా లేదా అనేది చూస్తారు ఇక్కడ. అంతేగాని ఇది అది ఆసరాగా తీసుకుని పద్దాకలు అదే పైకి తీసుకొచ్చి టాపిక్ డైవర్ట్ చేసుకునే క్రమంలో ఈలోపు మళ్ళీ ఇది ఒకటి జరుగుతుంటే ఒకవైపు మళ్ళీ రాళ్ళదాడి, ఇవన్నీ ఏంటంటే ఈ కాదు ప్రజలు కోరుకునేది. అది కుటుంబ తగాదాల్లో వాళ్ళ వాళ్ళ మధ్య జరిగింది. దాంట్లో ఎవరు ఎంత పొజిషన్లో ఉన్నా ఆధారాలను బట్టి కోర్టులు శిక్షిస్తాయి. అప్పుడు దాకా వెయిట్ చేయాలి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, విచారణ దశలో ఉన్నప్పుడు దీని మీద టాపిక్ తీసుకొచ్చి అనవసరంగా డైవర్ట్ చేసుకుంటూ అది మంచి పద్ధతి కాదు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.